Janasena అధినేత ప్రచారంలో దూకుడు పెంచారు. ఇవాళ పవన్ కళ్యాణ్ జగ్గంపేట, ప్రత్తిపాడు నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు చేబ్రోలులోని తన నివాసం నుండి పవన్ కళ్యాణ్ హెలిప్యాడ్కు చేరుకుంటారు. ఇక సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఏలేశ్వరంలో జరిగే బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తారు. ఇక రాత్రి ఎనిమిది గంటలకు కిర్లంపూడిలో బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తారు. ఏలేశ్వరం, జగ్గంపేటలో జరిగే బహిరంగ సభకు భారీ స్థాయిలో పార్టీ శ్రేణులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇవాళ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జగ్గంపూడి అలాగే ప్రత్తిపాడులో పర్యటిస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వర్మ లైవ్ ద్వారా అందిస్తారు. వర్మ, చెప్పండి, ఇవాళ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పర్యటనకు సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా జరిగాయి? ఏర్పాట్లన్నీ పూర్తయిపోయాయని అనుకోవచ్చంటారా?
మాదిరి ఈరోజు పవన్ కళ్యాణ్ ఏదైతే కాకినాడ పార్లమెంట్ సెగ్మెంట్లోని జగ్గంపేట, ప్రత్తిపాడు నియోజకవర్గాల్లో వారాహి విజయ భేరి ప్రస్తుతం నిర్వహిస్తారు. ఈరోజు తొలుత ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి ఏలేశ్వరంలో బాలాజీ సెంటర్లో తొలుత సభ నిర్వహిస్తారు, తొలి సభ. అటు తర్వాత జగ్గంపేటలోని జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి కిర్లపూడి గ్రామంలో సత్యదేవ కళ్యాణ మండపం సమీపాన బహిరంగ సభ తర్వాత నిర్వహిస్తారు. ఈరోజు షెడ్యూల్ ప్రకారం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి ఏదైతే చేబ్రోలు తన నివాసం దగ్గర నుంచి గొల్లప్రోలు హెలిప్యాడ్ వరకు రోడ్డు మార్గాన వచ్చి అక్కడి నుంచి హెలిప్యాడ్ దగ్గర ఉన్నటువంటి ప్రత్యేక హెలికాప్టర్లో ఏలేశ్వరం అయితే చేరుకుంటారు. అటు తర్వాత ఆరు గంటలకి ఈ షెడ్యూల్ ఖరారు చేశారు. ఇక్కడ బహిరంగ సభ వారాహి వాహనంపై నుండి పవన్ కళ్యాణ్ ప్రసంగాన్ని ఏదైతే ఏలేశ్వరం బాలాజీ సెంటర్లో ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. అక్కడ కూటమికి సంబంధించి అభ్యర్థులందరూ కూడా తొలుత ఏదైతే ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఏలేశ్వరానికి సంబంధించి గతంలో వారాహి యాత్ర ప్రత్తిపాడు నియోజకవర్గంలో కత్తిపూడి సెంటర్లో నిర్వహిస్తే తాజాగా ఆ నియోజకవర్గానికి పట్టుండి కేడర్ కూడా ఉన్నటువంటి ఏదైతే ఏలేశ్వరం ప్రాంతంలో ముఖ్యంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో కీలకమైన మున్సిపాలిటీగా ఉన్నటువంటి ఏలేశ్వరం ప్రస్తుతానికి ఆ పట్టణంలో బాలాజీ సెంటర్లో ఈ సభ నిర్వహిస్తే అక్కడ ఉన్నటువంటి కేడర్కి అలాగే ట్రాఫిక్ కూడా అంతరాయం ఉండ ఉండదు అన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో ప్రత్తిపాడుకి సంబంధించి ఏలేశ్వరంలో ఈ బాలాజీ సెంటర్లో తొలుత ఈ సభను నిర్వహిస్తారు. ఆరు గంటలకి షెడ్యూల్ ప్రకటించిన ఏడు గంటల ప్రాంతానికి అయితే పవన్ కళ్యాణ్ అక్కడికి చేరుకుంటారు. ఏడు టు ఎనిమిది గంటల వరకు అక్కడ ప్రసంగిస్తారు. ఎనిమిది గంటలకి జక్కంపూడి ప్రత్తిపాడు ఏలేశ్వరంలో బయలుదేరి అటు తర్వాత జగ్గంపేట నియోజకవర్గంలోని కిర్లంపూడి గ్రామానికి ఏదైతే సత్యదేవ కళ్యాణ మండపం ప్రాంతంలో ఈ బహిరంగ సభ అక్కడ కూడా ఏర్పాట్లు అన్నీ పూర్తి చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అక్కడ ఎనిమిది గంటల ప్రాంతానికి బయలుదేరి తొమ్మిదికి వచ్చి తొమ్మిది నుంచి పది వరకు, ముఖ్యంగా తొమ్మిది నలభై నిమిషాల వరకు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో పది గంటల తర్వాత ఎటువంటి సభలు సమావేశాలు కూడా ఏ రాజకీయ పార్టీ నాయకులు కూడా నిర్వహించకూడదన్న ఏదైతే ఆదేశాలు ఉన్నాయో ఆదేశాలకు అనుసారంగా తొమ్మిది టు తొమ్మిది నలభై నిమిషాలు పూర్తి చేసుకుని పది గంటల ప్రాంతానికి తిరిగి తను బస చేస్తున్నటువంటి తన నివాసం చేబ్రోలు అయితే పవన్ కళ్యాణ్ అయితే తిరిగి వెళ్తారో అని ఇప్పటికే అధికారికంగా ఆ పార్టీ నుంచి కూడా ప్రస్తుతం సమాచారం తెలుస్తోంది. ఏదేమైనా మూడు రోజుల నుంచి కూడా ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఏదైతే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో తొలుత రాజోలు, రామచంద్రపురం, అలాగే నిన్న పూర్తిగా కూడా కాకినాడ రూరల్, పెద్దాపురం నియోజకవర్గాల్లో సుడిగాలి పర్యటన ద్వారా బహిరంగ సభల్లో తమ నేతల్లో ముఖ్యంగా కూటమి తరపున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు అందరి తరపున ప్రచారం చేసి కొత్త జోష్ని అయితే తీసుకొచ్చారనే చెప్పాలి. ఈరోజు ముఖ్యంగా కూటమి అభ్యర్థిగా టీడీపీ తరపున కూటమి అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి ఏదైతే ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి వరుపుల సత్యప్రభ, అలాగే జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి జ్యోతుల నెహ్రూ, ఈ ఇరువురు కోసం ప్రత్యేకించి తాను ఈరోజు ఈ రెండు సభల్లోనూ కూడా ప్రసంగిస్తారు. అక్కడ నియోజకవర్గ ప్రజల్లో కూటమి అభ్యర్థిగా రెండు పార్టీలకి ఏదైతే మూడు పార్టీలకు సంబంధించి బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలకు సంబంధించి కూటమి అభ్యర్థులు కూడా భారీగా ఇక్కడికి తరలి వచ్చే అవకాశం ఉంది. ఏదైతే రెండు నియోజకవర్గాల్లోనూ కూడా టీడీపీ తరపున కూటమి అభ్యర్థులుగా బరిలో ఉన్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ అక్కడ ఉన్నటువంటి జనసేన కేడర్కి పూర్తి స్థాయిలో వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లోని కూటమి అభ్యర్థుల్ని భారీ స్థాయిలో గెలిపించాలని జరిగినటువంటి బహిరంగ సభలు అన్నింటిలోని ఆయన చెబుతూ వస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే జరిగిన నాలుగు సభల్లోనే పూర్తిగా కూడా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలపై ఆయన పోరాటం అయితే ఖచ్చితంగా మా తరపు నుంచి ఉంటుంది. కూటమి ప్రభుత్వం అధికారం లాగానే ఆ సమస్యలన్నీ పరిష్కరిస్తామని ఒక హామీ ఇస్తూ కూడా పూర్తిగా స్థానికంగా ఏదైతే ప్రజాప్రతినిధులు అండదండలతో కొనసాగుతున్నటువంటి దౌర్జన్యాల్ని, దోపిడీల్ని, భూ కబ్జాలని అన్నింటినీ కూడా ఎత్తి చూపుతూ పూర్తి స్థాయిలో వాళ్ళపై విరుచుకుపడుతున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. గడిచిన నాలుగు రోజు నాలుగు బహిరంగ సభల్లోనూ కూడా స్థానిక ప్రజాప్రతినిధులపై వాళ్ళు ఇప్పటికే పాల్పడినటువంటి చేసినటువంటి అరాచకాలని అన్నింటినీ కూడా వేలెత్తి చూపుతూ పిన్ టు పిన్ అయితే ఆయన ప్రసంగిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏదైతే పాయింట్ టు పాయింట్ ఆయన మాట్లాడడం కానీ, ఏదైతే అక్కడ ఉన్న సమస్యల్ని స్వయంగా అక్కడ ఉన్న స్థానికుడికి తెలిసినంత ఈజీగా ఆయన కూడా మాట్లాడుతున్నారు. స్థానికుడికైతే స్థానికంగా ఉన్న సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉంటుంది. అలాగే ఏదో ఎవరో పేపర్ మీద రాసిస్తే పవన్ కళ్యాణ్ అయితే మాట్లాడుతున్నారా అని గతంలో కామెంట్ చేసిన వాళ్ళు కూడా ఇవాళ ఆశ్చర్యపోయే పరిస్థితులు కూడా ప్రస్తుతం ఉన్నాయి. ఎందుకంటే స్థానిక సమస్యలపై పూర్తి అవగాహన ఉండి దానిపై పరిష్కార మార్గాన్ని వెనువెంటనే ఆయన సభాముఖంగా తెలియజేస్తున్న పరిస్థితుల్లో ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఆ ప్రసంగాలన్నీ కూడా ఆసక్తిగా కనబడుతున్నాయి.
అయితే వర్మ అయితే వర్మ ఇవాళ బహిరంగ సభలో చూస్తే ఆయా నియోజకవర్గాలకు సంబంధించి ప్రజలను ఉద్దేశించి జనసేనాని ఎటువంటి అంశాలను ప్రస్తావించే అవకాశం ఉంది అని అనుకోవచ్చు అంటారు?
ముఖ్యంగా మాదిరి ఏదైతే జగ్గంపేట అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గాలు, ముఖ్యంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో తొలి సభ నిర్వహిస్తారు. ఆరు గంటల ప్రాంతానికి ప్రత్తిపాడు పూర్తిగా కూడా లాటరైట్ గనులు తవ్వుకుపోవడానికి ఇప్పటికే అక్కడ ఒక అరాచక పాలన ప్రస్తుతం ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలోనే అలాగే మంత్రుల ఆధ్వర్యంలో పూర్తిగా కూడా ఆ గనులన్నీ గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి పూర్తి స్థాయిలో దోచుకుపోతున్నాయి. ప్రకృతి సంపదను అంతటా కూడా స్థానికులకి ఎటువంటి అందులో అవకాశం లేకుండా ప్రజాప్రతినిధులుగా ఎవరైతే ఎన్నుకోబడ్డారో వాళ్ళ కనుసన్నల్లోనే పూర్తిగా కూడా ఈ ప్రకృతి సంపద దోపిడీ అన్నది పూర్తి స్థాయిలో జరుగుతోంది. ఆ లాటరైట్ గనులను కూడా గతంలో పవన్ కళ్యాణ్ కూడా ఏదైతే వంతాడ మైనింగ్గా పిలువబడేటటువంటి ఆ మైనింగ్ ప్రాంతాలన్నింటినీ ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గతంలో రెండు మూడు సార్లు పర్యటన చేసిన నేపథ్యంలో తాజాగా ప్రత్తిపాడు నియోజకవర్గంలోనే ఆ లాటరైట్ మైనింగ్కి సంబంధించి పూర్తి స్థాయిలో వంతాడ మైనింగ్ ఉంది నేపథ్యంలో దానిపై దోపిడీకి గురవుతుంది. తాజాగా అక్కడ స్థానికులకి లేదంటే ఆ గ్రామస్తులకి ఎరగా కొంత డబ్బులు ఇచ్చి పూర్తి స్థాయిలో ఎన్నో కోట్ల రూపాయల విలువైన సంపదను దోచుకుపోతున్న తరుణంలో దానిపై ప్రత్యేకించి ఆయన కీలక వ్యాఖ్యలు కూడా చేస్తారు. అది ఎవరి చేతిలో ఉంది, ఎవరు ఎంత దోచారు లెక్కలతో సహా ఈరోజు ప్రకటించే అవకాశం అయితే ఉంది. వైసీపీ అక్కడ చేస్తున్నటువంటి అరా అరాచకాలు, ముఖ్యంగా కొండల్ని తవ్వుకుపోవడం, అక్కడ ఉన్నటువంటి మైనింగ్ సంబంధించి పూర్తి స్థాయిలో విపరీతమైన దోపిడీ గడిచిన ఐదు సంవత్సరాల్లోనే అది మరింత పెచ్చిపేరిపోయింది. ఇప్పటివరకు ఒక దశలో ఒక పది శాతం అనుకుంటే కనుక డబల్ ట్వంటీ పర్సెంట్ కూడా దోచుకుపోయిన పరిస్థితులు ప్రస్తుతం ప్రభుత్వం వైఖరి ఎండగడుతూ కూడా ఆయన కీలక ప్రకటనలు చేసే అవకాశం కూడా ఉంది. అలాగే ఇంకా జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడ కూడా కొండలు గుట్టలు, అలాగే ఇసుక దోపిడీ ఇసుక దోపిడీ పూర్తిగా కూడా ఒక ఇసుక గతంలో ఐదు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలకి ఒక లారీ ఇసుక మూడు యూనిట్లు దొరికే పరిస్థితులు ప్రస్తుతం పాతిక వేల రూపాయలైనా సరే ప్రస్తుతం ఇసుక కూడా దొరకలేని పరిస్థితులు. పూర్తి స్థాయిలో వీటిని అన్నింటినీ ఎండగట్టి అక్కడ చేసినటువంటి నాయకులు తప్పులను కూడా ఎత్తి చూపే అవకాశం అయితే పవన్ కళ్యాణ్ ఈరోజు వ్యాఖ్యలు చేస్తారని కూడా ఖచ్చితంగా తెలుస్తుంది.
Okay
ఎందుకంటే గడిచిన నియోజకవర్గాలన్నింటిలోనే ఆయన ప్రసంగించినటువంటి బహిరంగ సభలు ఏవైతే నాలుగు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఈ ప్రకృతి సంపద మీద లేదంటే అక్కడ జరుగుతున్నటువంటి ఘటనల మీద, అలాగే ముఖ్యంగా ఎమ్మెల్సీ అనంతబాబు డోర్ డెలివరీ విషయం కూడా ఏదైతే తన సొంత డ్రైవర్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన ఘటన కూడా ఈరోజు ఆయనపై కీలక వ్యాఖ్యలు చేసే అవకాశం ఉంది మాదిరి.
right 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 thank you Varma.